అల్ ఉల్మా అల్ ఇస్లాం.
నాగమంగళం మదర్సా అంటే సరిపోయి.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। हमारे साथी कारी मोहम्मद सुहेल साहब कलकिरी पलमनेर मदरसे में महादुल उलूम इस्लामिया में पढ़ा रहे थे। आज एक्सीडेंट में हज़रत का इंतकाल हो गया है। सब लोगों से गुजारिश है कि उनके लिए मग़फ़िरत की दुआ करें। अस्सलामु अलैकुम।
సౌండ్ ఆఫ్ చేయనా, ఆఫ్ చేయనా? ఆఫ్ చేయి, ఆఫ్ చేయి. చెప్పనా?
నేను పోతా ఉన్నాను.
ఎక్కడికి పోతున్నారు మీరు?
నేను పలమనేరు నుంచి కుప్పానికి పోతున్నాను. ఏమే, డమ్మని సౌండ్ వచ్చింది. ఏమని చెప్పి చూస్తే మనిషి కింద పడిపోయినాడు. ఏమని చెప్పి దిగిపోయి కింద పోయి చూసినా, చూస్తే తమిళనాడు బండి కొట్టేయింది. ఇంకా మనకు సౌండ్ వచ్చినప్పుడు ఆపాలి కదా, మన బండికే ఆ బండికే అని తెలియాలి కదా, అందుకోసం ఆపేసిన నేను. నా మార్జిన్లోనే ఉండాలి, అట్లే మార్జిన్లో పోతాను, మార్జిన్లోనే ఆపిన. తమిళనాడు బండి ఫ్రంట్లో గుద్దినాడు.
అది. ఓకే అన్న. ఆడిస్తాడు, ఆడింది. ప్రమాదం గురించి. ఎవరు?
హాస్పిటల్ తీసుకుని
ఎవరు చెప్పు?
చూడండి కదా, మన జీనా సర్కిల్లో మదీనా సౌండ్ సర్వీస్ ఉంది కదా. జీనా సర్కిల్లో మదీనా సౌండ్ సర్వీస్ ఉందా? ఆడ మిద్దె పైన ఉండేది ఆయన. అది చూడండి, డైలీ.
హజరత్.
క్యా భయ్యా, మాలాంకి?
ఏమైంది చెప్పు?
ఇదా? మనకు ఐడియా లేదు. నేను ఇప్పుడు వస్తాను.
గురు, ఏమైంది గురు?
ఆయన ఇటు నుంచి వస్తున్నాడు.
ఎవరు? ఓకే.
చెప్పండి.
ఆయన ఇటు నుంచి వస్తున్నాడు.
నుంచి వస్తుంది. నేను అక్కడ చూసాను, ఫోటో తీసి చూసాను. పలమనేరు నుంచి వస్తున్నాడు ఆయన. నేను ఇటు వెళ్తున్నాను. మళ్ళీ అక్కడ నుంచి ఇంటి దగ్గరకు వచ్చి చూస్తే ఇట్లా యాక్సిడెంట్ జరిగిందంటే వచ్చాము.
మీకు ఎవరో చెప్తే వచ్చారా?
చెప్తే.
ఏమవుతాడు అతను మీకు?
లేదు, హజరత్ మసీద్లో ఇమామ్ ఆయన.
ఏం పేరు అతని పేరు?
సుహేల్, సుహేల్, సుహేల్.
ఓకే. అంటే ఇంతకు ఏం గుద్దింది అతన్ని? ఏం గుద్దింది అతన్ని?
ఇట్లా జస్ట్ 2:30 గంటలకు అట్లా వెళ్తున్నాను. కరెక్ట్గా ఇది స్పీడ్ బ్రేకర్ దగ్గర ఆయన అడ్డం వచ్చాడు నాకు. అటు చూసుకొని మళ్ళీ ఇంటి దగ్గరకు వచ్చే అంటే ఈయన ఇట్లా యాక్సిడెంట్ అయింది అనేసి ఇక్కడ వచ్చి చూస్తే యాక్సిడెంట్ జరిగింది. సుహేల్ ఆయన పేరు. 2:30 ఆ టైంలో జరిగింది.
మదర్సా టీచర్.
మద్రసా టీచర్.
మద్రాసాలో పనిచేస్తారా?
నాగమంగళం టీచర్.
నాగమంగళం మద్రాసాలో.
ఎట్లా పడింది తెలుసా నేను?
ఎట్లా పడింది అని తెలుసా?
తెలీదు, అది చూడలేదు. నేను అక్కడ కోట దగ్గర చూసాను.
తలపైన దెబ్బ వచ్చింది.
అంటే ఏదైనా వెహికల్ గుద్దిందా లేదంటే
వెహికల్, ఈ బస్, ఈ బస్.
బస్సు గుద్దిందా అంటే?
బస్సు గుద్దింది.
అది చెప్పాలి కదా. Okay, okay.
అది ఫస్ట్ ఆ బస్సు కూడా ఉంది సార్ ఆడ.
ఏది?
అది ఆర్టీసీ, ఆంధ్ర ఆర్టీసీ కూడా ఉంది. అది బండి ఓవర్టేక్ చేసినారని చెప్తా ఉన్నారు. ఇక్కడ నుంచి ఈ బస్, తమిళనాడు బస్ వచ్చింది. అది
దానికి తగిలి ఇట్లా పడినట్టు.
పడినట్లు అది పైన
ఆయన పైన ఎక్కించుకొని వెళ్ళిపోయారు.
తల దగ్గర ఇక్కడ దెబ్బ తగిలింది.
మీరు చూసారు గురు?
లేదు, లేదు.
సరే.
ఒక నిమిషం.